NAIK nine news కి స్వాగతం. నా పేరు దివ్య. గిరిజన గురుకుల ఉపాధ్యాయులను ఆదుకోండి. AIBSS రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల ఉపాధ్యాయులు సమ్మెలో ఉండటంతో విద్యార్థుల చదువుకు ఆటంకం కలుగుతుందని, అదేవిధంగా ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రతను కూడా కల్పించాలని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జనరల్ సెక్రటరీ చక్రి నాయక్ ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చాలీ చాలని జీతాలతో తొమ్మిది వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల రూపాయల వరకు జీతాలతో గత పదహైదు సంవత్సరాల నుండి ఇదే గురుకులను నమ్ముకొని జీవిస్తున్న గురుకుల ఉపాధ్యాయులను మానవ దృక్పథంతో ఆలోచించి వారి డిమాండ్లను పరిష్కరించాలని ఆయన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, విద్యాశాఖ మంత్రికి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కోరారు. అనంతరం ఎస్కే బాలానాయక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఆదుకోవడంలో చాలా సంతోషకర విషయమని, అయితే గురుకుల ఉపాధ్యాయులను ఆదుకోవాలని గత పదహైదు సంవత్సరాల నుండి గురుకులంలో పనిచేస్తూ చాలీ చాలని జీతాలతో తమ జీవితాలను వెల్లవిస్తున్నారని, నేడు వారి పోస్టులను కూడా డిఎస్సిలో నియమించడం పట్ల వారు వారి ఉద్యోగాలు ఎక్కడ పోతాయో అన్న ఆందోళనలో ఉన్నారని, మరికొంతమందికి డిఎస్సి రాసుకోవడానికి కూడా గరిష్ట వయసు దాటిపోయిందని వారిని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన గురుకుల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను చెప్పింది ఇదే. డిఎస్సిలో మనం రిక్రూట్ చేయాలంటే మనకు ప్రాసెస్ కావాలి, మంది కావాలి. కాబట్టి గవర్నమెంట్ మనకేం చేస్తుందంటే రిక్రూట్ చేసి ఇస్తుంది. అంటే మందిని కాదు, లిస్ట్ ఇస్తారు. సెలక్షన్ ప్రాసెస్ లో బైలాస్ ప్రకారం సెక్రటరీనే కూర్చుంటారు, గురుకులమే చేస్తుంది. ఇది నేను మీకు వంద సార్లు చెప్పాను, as per bylaws of the society. అంటే మీరు మళ్ళీ డిఎస్సి నుంచి బయటికి రావాలి.
గత పదహైదు రోజుల నుంచి ఇక్కడ శాంతియుతంగా ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు కనపడతా ఉంది. ఇప్పటికే మా ట్రైబల్ విద్యార్థులు చాలామంది టెన్త్ క్లాస్ చదివేవారు ఉన్నారు. అతి తొందరలోనే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఉపాధ్యాయులంతా ఇక్కడ రోడ్డుకి ఎక్కితే మా గిరిజన విద్యార్థులు ఏ విధంగా పాస్ అవుతారని, ఏ విధంగా స్కోర్లు వస్తాయనేది ప్రభుత్వం ఒక్కసారి గమనించాలి. ఏది ఏమైనప్పటికీ గత పదహైదు సంవత్సరాల నుండి ఈ పాఠశాలని నమ్ముకొని ఈ ఈ పాఠశాలతోని పని చేసుకుంటూ వారు పనిచేస్తున్న వారికి ఎటువంటి భరోసా ఇవ్వకుండా ఇప్పుడున్న పద్ పదకొండు వందల చిల్లర పోస్టులు డిఎస్సిలో కలపడం అనేది చాలా హేయమైన చర్య. ఎందుకంటే వీళ్ళు దాదాపు పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఒక పాఠశాల నమ్ముకొని ఆ స్కూల్ పనిచేస్తూ సాగిస్తూ ఉన్నారు. ఏకంగా వాళ్ళు ఇప్పుడు నలభై నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. వారిని ఏ ఉద్యోగం లేకుండా రేపు డిఎస్సిలో పదకొండు వందల చిల్లర పోస్టులు అక్కడ కల్పిస్తే వీరి ఇంటికి వెళ్ళిపోవాలి, వారి కుటుంబాలంతా రోడ్డుకు పడాలి. ఆ రోడ్డుకు పడితే ఆ కుటుంబ బాధ్యత ఎవరు వహిస్తారనేది మేము ఒక ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నుండి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. వీరి న్యాయమైన సమస్యలను పరిష్కరించి వీరికి ఏదైతే ఉందో పిఆర్సీ ఏదైతే ఉందో ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించి వీరిని న్యాయం చేయండి.
న్యాయం చేస్తే మా విద్యార్థులు కూడా అనేక పాఠశాలలు ఉన్నాయి. అనేక పాఠశాలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడేమో మా పిల్లలు ఇబ్బందులు పాలవుతున్నారు. ఎక్కడ టీచర్లు లేరు. టీచర్లంతా ఇక్కడ ఉంటే మా పిల్లల భవిష్యత్తు ఏంటని రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విషయం నేను చూపిస్తున్నాం. ఖచ్చితంగా వీరికి న్యాయం చేయండి. వారు వారు మీ పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తున్నారనేది తెలియజేస్తున్నాం. Thank you. నా పేరు బాలు నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్.
పనిచేస్తున్నటువంటి teachers and lecturers outsourcing base మీద పనిచేసి చాలా ఇబ్బందులు గురవుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. ఇదే విషయమే గత పదిహేను పదిహేడు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. విషయం ఏంటంటే, ఫస్ట్ గెస్ట్ ఫ్యాకల్టీకి రిక్రూట్ అయ్యారు టూ థౌజండ్ ఎయిట్లో, దాని తర్వాత ట్వెల్వ్ ఏమో పార్ట్ టైంగా చేయటం జరిగింది. దాని తర్వాత టూ సెవెంటీన్లో అవుట్ సోర్సింగ్గా కన్వర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వేజ్ రివిజన్ ఇవ్వ పే స్కేల్ పెరిగినప్పుడల్లా వీళ్ళకి ఎన్హాన్స్ చేయడానికి ఒక టెక్నికల్ ఆపర్చునిటీ ఉందనే ఉద్దేశంతో ఇదే గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి శాలరీ కూడా టూ టెన్ పే స్కేల్ అమలు చేసి ఫైవ్ థౌసండ్ ఉండేటటువంటి scale eight thousand five hundred చేశారు. చాలా సంతోషం. కాకపోతే two thousand twelve two thousand twenty టూలో ఏదైతే పే స్కేల్స్ అయిందో అది వీళ్ళకి వర్తించకుండా ఇప్పటికీ ఎయిటీన్ థౌజండ్ తోటి చాలి చాలని జీతంతో ఉదయం ఐదు గంటల నుంచి మొదలుకొని సాయంత్రం తొమ్మిది గంటల వరకు పిల్లల యొక్క బాగోగుల గురించి, చదువుల పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటున్న ఈ టీచర్స్ని, లెక్చరర్స్ని కాంట్రాక్ట్ కాకుండా వీళ్ళకి అవుట్ సోర్సింగ్ అని కంటిన్యూ చేస్తున్నారు. దానివల్ల చాలా అన్యాయానికి గురయ్యే పరిస్థితి ఉన్నది. ఈ మధ్యన డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అవి డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం వీళ్ళకి ఎటువంటి రిలాక్సేషన్ కానీ వెయిటేజ్ కానీ ఇవ్వట్లేదు. ముఖ్యంగా వీళ్ళు అడిగేది ఏంటంటే, ఏ విధంగా అయితే మోడల్ స్కూల్స్ అవ్వచ్చు, కేజీబీవీ అవ్వచ్చు, అక్కడ ఉండేటటువంటి టీచర్స్ను అవుట్ సోర్సింగ్లో పనిచేసే వాళ్ళని కాంట్రాక్ట్గా కన్వర్ట్ చేయడం జరిగింది. బట్ అదే ఫెసిలిటీ వీళ్ళకి ఎక్స్టెండ్ చేయట్లేదు. ఆ విధంగా చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇది న్యాయమైన కోరిక కాబట్టి ప్రభుత్వం వారికి మేము విన్నవించుకునేది ఒకటే. ముఖ్యమంత్రి కూడా చాలా సీనియర్ మోస్ట్ లీడరు, మీకు తెలుసు బా సాధక బాధకాలు, మెంటాలిటీ. సేమ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పనిచేస్తున్న వాళ్ళకి ఒక స్కేలు, అదే క్వాలిఫికేషన్ వెల్ బాగా well qualified and two thousand eight నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ పనిచేసిన వాళ్ళకి ఆ ఏజ్ బార్ కూడా అయిపోయింది. వాళ్ళకి డిఎస్సి రాయడానికి ఎటువంటి అర్హత కూడా లేదు. తర్వాత ఇప్పుడు ఏమంటే కొంతమంది ఎలిజిబిలిటీ ఉన్నను ఎగ్జామ్ రాయాలంటే మీకు తెలవంది ఏం లేదు. ఉదయం ఐదు గంటల నుంచి మొదలుకొని సాయంత్రం తొమ్మిది గంటల వరకు పిల్లల చదువుల పట్ల కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్ తోటి కాంపిటెంట్ పడాలంటే అంత not so easy. కాబట్టి ప్రభుత్వం వారి దృష్టిలో కొద్దిగా దృష్టి కొద్దిగా దృష్టి సారించి ఏ విధంగా అయితే ఇతర ఇన్స్టిట్యూషన్ ఉన్నాయో కేజీబీవీ అవ్వచ్చు, మోడల్ స్కూల్స్ అవ్వచ్చు, టూ ట్వంటీలో జీవో ఇచ్చి వాళ్ళకి పిఆర్సీ అప్లికబుల్ చేశారు. తర్వాత ఇది కూడా కాంట్రాక్ట్ కూడా సిఆర్టీకి కన్వర్ట్ చేసి న్యాయం చేశారు. కాబట్టి వీళ్ళు కూడా సిఆర్టీగా కన్వర్ట్ చేస్తే న్యాయం చేసే వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో మేము ప్రభుత్వం వారికి విన్నవించుకోవడం, దయచేసి వెంటనే చర్చకు పిలిచి ఇలా న్యాయం చేస్తే బాగుంటుంది. లేకపోతే వీళ్ళు చేసిన నిరసన కార్యక్రమాల వల్ల ఈరోజు చాలామంది గిరిజన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ట్రైబల్ స్టూడెంట్సే ఇబ్బందికి గురి అవుతున్నారు. మీరు చూడండి, ఈరోజు టెన్త్ క్లాస్ మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ స్ట్రైక్లో వస్తే అక్కడ ఎవరు లేరు. ఏమనంటే ఏజెన్సీ ఏరియాలో ఉండేటువంటి టీచర్లకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వట్లేదు. అయినా అక్కడ కుంటుపడుతుంది విద్యా వ్యవస్థ, ఇక్కడ కుంటుపడుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వారు మన గిరిజన సంక్షేమ శాఖతో మాట్లాడి ఇలా సమస్య తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి అసలు డిమాండ్ చేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.